డబ్బులు ఎక్కడ ఎవరి వద్ద నుంచి ఎక్కువగా అంటే సహజంగా కాంట్రాక్టర్లు, వ్యాపారస్తుల నుంచి డబ్బులు ఎన్నికలలో ఆ పార్టీలు సేకరించుకుంటాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పటికే కొన్ని సేకరించుకున్న పార్టీలు సహజంగా పంపించేసుకుంటాయి.
హ్మ్.
ఇట్లా సెంట్రిక్గా ఉన్నటువంటి ఫోకస్డ్ క్యాండిడేట్స్ మీద ప్రత్యర్థి పార్టీలు కంప్లైంట్ చేయించి IT raids చేయించవచ్చు.
హ్మ్.
లేదా సహజంగా దేశంలో ఏం ప్రచారం జరుగుతుందంటే బీజేపీ ఎక్కడ కూడా తన ప్రత్యర్థిగా ఉంది లేదా తనకు వ్యతిరేకంగా ఉన్న వ్యక్తులను వాళ్ళందరి ఇళ్ళలో IT దాడులు చేయిస్తుంటుందని ఉంది.
హ్మ్.
యాక్చువల్గా అంటే ఎన్నికల కోణంలో డబ్బులు ప్రభావం జరగకుండా ఉండడానికి తనిఖీలు జరగడం తప్పేం లేదు, కానీ అది నిష్పక్షపాతంగా జరగాలి.
హ్మ్.
అన్ని పార్టీల అభ్యర్థుల మీద జరగాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్.
అంటే రోడ్డు మీద మంత్రి కారు పోతా అంటే ఆపి చెక్ చేస్తే కారు మంత్రి పట్టుకొని చెక్ చేయడు కదా.
అవును.
లేకపోతే ఈటల రాజేందర్, కేసీఆర్ హెలికాప్టర్లో పోతే అవి తనిఖీ చేస్తే ఉండవు కదా, అట్లా పట్టుకోపోరు కదా డబ్బులు.
అవును. అట్టంటే నిన్న మొన్న రాయపాటి అరుణ అంటది, ఇక్కడి నుంచి కుప్పలు తెప్పలుగా డబ్బుని తరలించుకుపోయాడు లండన్కి, అక్కడి నుంచి మళ్ళీ ఏవో తెచ్చాడు పిచ్చి పిచ్చిగా.
డబ్బులు అనేవి రహస్య మార్గంలో పోతే
అంటే వాళ్ళకి అంత సులభం అయిపోయిందన్నమాట డబ్బు
అదే వాళ్ళ అవగాహన లేని అవగాహన అంటే అటు డబ్బులు అనేవి చేతిలో పట్టుకోరు, సంచులో పట్టుకోరు.
ఆ!
ఎవరో కొద్దిమంది తెలివి తక్కువ వాళ్ళు, అవగాహన లేని వాళ్ళు వేసుకోతారు.
ఆ!
ఇవన్నీ డబ్బులు హవాలా రూపంలో వెళ్ళిపోతాయి.
ఆ!
లేదా మనీ లాండరింగ్ అంటే డబ్బులు ఒక కంపెనీ ఇక్కడ ఇస్తే నన్ను అక్కడ ఇవ్వడం హవాలా అవుతుంది. అట్లే కంపెనీలలో ట్రాన్స్ఫర్ అవుతుంటాయి త్రూ అఫీషియల్లీ.
హ్మ్. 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 హ్మ్.
వైట్లో అయితే కంపెనీల ద్వారా, బ్లాక్లో అయితే హవాలా రూపంలో.
అవునులే.
ఇక్కడ నేను రూపాయి ఇస్తే ఆడ రూపాయి 90 పైసలు ఇవ్వాలి లేదా 80 పైసలు ఇవ్వాలని ఒక ట్రాక్ అట్లాంటివి ఉంటాయి కమిషన్.
అదో దందా.
అది హవాలా, అది ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటిది పెద్ద ఎత్తున దందా, అది బ్లాక్ మనీ దందా.
హ్మ్.
ఇప్పుడు ఎన్నికలలో డబ్బులు అనేవి దాదాపు జరుగుతుంది. ఇంకోటి ఎన్నికలు ముంచుకొచ్చిన దాకా congress పార్టీ మేల్కొనకపోవడం వల్ల ఒక ప్రమాదం ఇది, అది వాళ్ళ ఇబ్బందికరం వాళ్ళకు.
హ్మ్. హ్మ్.
యాక్చువల్గా టీఆర్ఎస్ పార్టీ ఇది ప్యూర్లీ వాళ్ళు ఎలక్షన్ స్ట్రాటజీలో ఉండి 3 నెలల కింద అభ్యర్థులు పంపి 3 నెలల ఎలక్షన్ సీరియస్ కాకముందే వాళ్ళు డబ్బులు డంప్ చేసి అన్నీ చేసేసుకున్నారు వాళ్ళు. నాకు తెలిసి ఈ
40 లక్షల చెక్కులు ఒక్కొక్కరికి ఇచ్చి.
ఎవరెవరికో కావాల్సిన చోటికి సేఫ్ చేసి సేఫ్ సైడ్ పెట్టుకున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అయితే వాళ్ళు IT raid జరుగుతాయనే విషయం అందరు అలర్ట్గా ఉండాలి కదా.
అవును.
కాకపోతే ఏంటంటే దాన్ని పొలిటికల్గా వాడుకునే ప్రయత్నం జరుగుతుంది.
అంతేగా.
If you are transparency, suppose మీ ఇంటి మీద IT దాడులు జరుగు చేసుకోవా అని అంటారు, అంతే కదా మీరు.
అవును.
సపోజ్ మీ ఇంటి మీద ఐటీకి ఎవరైనా ఇన్స్పెక్షన్ చేసుకోండి సార్, మొత్తం తీసుకొని చూసుకోండి అని చెప్తారు. ఎందుకు నీ దగ్గర ఏమి ఉండదు కాబట్టి కదా.
<laughs>
దాన్ని రాజకీయం కూడా చేయవు నువ్వు, దాన్ని అవసరం కూడా లేదు, చూస్తారు చూసాను పోయాను అంటావు. అంటే ఇక్కడ పొలిటికల్గా ఉన్నటువంటి వ్యక్తులు దాన్ని అడ్వాంటేజ్, ఆగో నేను నా దగ్గర డబ్బులు ఉన్నాయని నన్ను బదనాం చేయాలని, ఎన్నికలలో నన్ను పోటీ చేయకుండా ఇబ్బంది పెట్టడానికి అని ఇది వాడుకుంటున్నారు అని వాళ్ళు చెప్తారు. అదే జరుగుతుంది. అది సహజంగా ఏంటంటే IT కనుక ఈ దేశంలో IT గురించి మాట్లాడాల్సి వస్తే అది ఒక పెద్ద సబ్జెక్ట్, ఇన్కమ్ ట్యాక్స్ గురించి. ఇన్కమ్ ట్యాక్స్లో 99.9% మందికి ఇవాళ ఈ దేశంలో అవగాహన ఉండదు, లేదు. ఆ ఎడ్యుకేట్ చేసేటువంటి ప్రయత్నం కూడా ప్రభుత్వాలు చేయట్లేదు. ఇప్పుడు మీకు ఒక పాన్ కార్డ్ ఏదో ఆయనది బ్యాంక్ కూడా అడుగుతాను కాబట్టి పాన్ కార్డు తీసుకుంటావు అంతే కదా. బ్యాంక్ కూడా అడుగుతాను కాబట్టి ఇన్కమ్ తీసుకుంటావు అంతే తప్ప ఇక మనకి ఎందుకు IT, మనకి ఏది IT ఏది కాదు అనేటువంటి అవగాహన.
అంతే. ఆ మాటకు వస్తే మొన్న గతంలో మల్లారెడ్డి, అంతకుముందు ఆయన ఎవరు కమలాకర్ గంగుల, ఇంకా చాలా మంది బొంతు కూడా 3 రోజులు ఎస్కేప్.
మళ్ళా గంగుల కమలాకరు, మల్లారెడ్డి, నేను చెప్పినా కదా అయిపోయింది, మర్రి జనార్దన్ రెడ్డి, ఇట్లా అందరి మీద దాడులు జరిగినాయి ఇక్కడ IT దాడులు. కానీ విషయం ఏంటంటే దానికి అటువంటి ఒక పద్ధతి పాడు లేదు ఎక్కడ కూడా, ఒక లేదు కాబట్టి దాని గురించి మాట్లాడుకోవడం అనవసరం. ఏదో తీసుకొస్తారు. అది కొన్ని ఏంటంటే సినిమా వాళ్ళు వాళ్ళ మీద కూడా IT రాడు జరుగుతాయి, కానీ ఎవడు కూడా పట్టుకున్నట్టు రాదు, జైలు పోయినట్టు రాదు. అది సెల్ఫ్ ప్లాన్డ్, అంటే ఓ ప్లాన్డ్ IT raids అంటారు. అంటే IT వాళ్ళు ఒకసారి వచ్చి మొత్తం చూసుకొని వాళ్ళు సర్టిఫై చేసి ఎంతో ఎంతో తీసుకొని ఓ 10 రూపాయలు 20 రూపాయలు ఫైన్ వేసిపోతే మళ్ళీ సర్టిఫికెట్ ఇక వాళ్ళకి ఇక అక్కడ వరకు క్లియర్ అన్నట్టు ఆ ఇయర్ వరకు ఆ లూప్ హోల్స్ అన్ని.
దెబ్బ అదే ఇప్పుడు ఆటోని కానీ పట్టుకొని ఫైన్ వేసి క్లియర్ చేసినట్టు
అదొక ఇప్పుడు ఇక్కడ ఇట్లా కూడా కాదు, ఈ రోజు చేశారనుకోండి, ఈ రోజు వరకు ఉన్నటువంటి లూప్ హోల్స్ అన్ని క్లోజ్గా, ఇక రేపంటే స్టార్ట్ సార్ ఆల్రెడీ వచ్చింది సార్, చూసి సార్ ఇచ్చిపోయింది సార్ అని సర్టిఫికెట్, దీనికి ఇంత డబ్బులు, ఇవి ఒక రకమైన self planned account IT raids ఉన్నాయి.
అని వాడు సర్టిఫికేట్ చూపిస్తాడు.
ఇట్లా దుర్మార్గంగా అంటే ఒక క్లారిటీ లేదు, చిత్తశుద్ధి లేదు, ఏది లేదండి. ఏదో డ్రామా ఇది, పొలిటికల్ వాడుకోవడానికి కొద్దిమంది, ఇది అధికార పార్టీది, అధికారంలో ఉన్న వాళ్ళు, వాళ్ళకు సన్నిహితంగా ఉన్న వాళ్ళు చేసే పొలిటికల్గా వాడుకోవడానికి చేసే ఒక ప్లాను, ప్రత్యర్థి పార్టీలు మమ్మల్ని వేధింపులు చేస్తున్నారని వాడుకోవడం వాళ్ళకి ఉపయోగపడుతుంది తప్ప ఈ డబ్బు దొరికిందని చెప్పండి. ఎక్కడో కొన్ని రేరెస్ట్ ప్లేస్లలో వాళ్ళు నిజంగా చేస్తే అట్లా చేయాలి.
మల్లారెడ్డి 18 కోట్లు ఏదో దొరికిందంటగా హార్డ్ క్యాష్.
మీ మీ 18 కోట్లు దొరికితే ఆయన చూపించుకుంటాడు కదా, చూపించుకోకపోతే దానికి 18 18 36 వేస్తారు, లేదా 3 టైమ్స్ వేస్తారు అంతే కదా. చూపించుకోవడానికి అవకాశం ఉంటుంది కదా. నేను IT raid cash దొరికిందంటే ఎందుకు ఈ కారణం ఈ కారణం ఇన్ని 50,000 మంది ఉన్నారు, వాళ్ళు క్యాష్ ఇచ్చారు, నేనేం చేయాలి అని చెప్పి ఏదో వాడు చూపించుకునే అవకాశం ఉంటుంది అట్లా, లేదా తప్పించుకునే అవకాశం కూడా ఉంటుంది, లేదా ఇంత ఫైన్ కట్టి తప్పి ఎస్కేప్ అయ్యే అవకాశం. అట్లా కాకుండా నీకు ప్రధాన అభ్యర్థులు ఎవరు ఇళ్ళలో డబ్బులు పెట్టుకోరు, మీ అందరికీ తెలుసు.
నీకైనా నాకు ప్రధాన అభ్యర్థి పెట్టుకుంటాడా చెప్పండి? నేను ఫోకస్డు, నేను టార్గెట్ అన్నాడు. సహచరులు బినామీలో ఎక్కడనో రాష్ట్ర ప్రదేశాల్లో పెట్టుకుంటారు.
అంతేగా.
ఏకకాలంలో 38 చోట్ల చేస్తున్నారు ఏదో అని చెప్పేసి అంటా ఉన్నారు. చూడాలి మరి ఎంతవరకు ఫ్యాక్ట్.
ఏది పొంగులేటి మీదేనా? 36 చోట్ల అన్ని ఉన్నాయి ఆయనకి.
ఉన్నాయి కదా, ఆయన రాఘవ కొడుకు ఇంట్లో, వియ్యంకుడి ఇంట్లో అందరు ఇండస్ట్రియలిస్టులు.
ఏంది ఆయన టైటిల్ ఏంది? Construction company title?
Raghava constructions.
Okay okay okay
ఆయన కొడుకు కూడా పెద్ద ఎత్తున ఇక్కడ 20 ఎకరాలు 30 ఎకరాలు 40 స్టోర్లు ఏదో ఫ్లోర్స్ ఏమో కడుతుంది మణికొండలో ఎక్కడో కడుతుందని చెప్పి అంటున్నారు.
okay okay okay
సో కాబట్టి ఇట్లా వాళ్ళ వియ్యంకుడు కూడా పెద్ద ల్యాండ్ లార్డ్స్ వాళ్ళు, ఎప్పుడో వందల ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళు, industrialist. Ramaswamy Surender Reddy race course chairman, Begumpet public స్కూల్కు అది అన్నీ ఆయన ఉన్నాడు కదా.
ఓకే.
తాజ్ వివాంతా గ్రూపు వాళ్ళదే, తాజ్ వివాంతా హోటల్ వాళ్ళదే, తాజ్తో
ఆహా, ఏదో అక్కడెక్కడ ఉంటుంది బేగంపేటలో.
అది వాళ్ళ వియంకుడు తండ్రిది అది అంటే అట్లా.
ఓకే ఓకే
సో ఓకే, అంటే ఇదంతా ఉంది.
ఓకే అండి.